Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjineyulu Telugu YouTube channel. Friends, ఇవాళ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి 13,000 రూపాయలు అనేది ఇంకా ఎవరికైతే రాలేదో వారందరికీ సంబంధించి ఆన్లైన్లో కంప్లైంట్ అనేది ఎలా రైజ్ చేయాలి, కంప్లైంట్ చేసిన 24 గంటల్లోనే మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది ఫ్రెండ్స్. అది ఎలానో నేను మీకు ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లైక్ అనేది వెళ్ళిపోదాం. వీడియో నచ్చినట్లయితే మన ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లైక్ అనేది వెళ్ళిపోదాం. ఈ తల్లికి వందనం అనేది ఇంకా ఎవరికైతే రాలేదో వారందరూ PGRS website అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. అందులో కనుక మీరు కంప్లైంట్ అనేది రైజ్ చేసినట్లయితే మీకు గడిచిన 24 గంటల్లోనే CM office నుంచి కూడా ఫోన్ కాల్ వస్తుంది. మీకు ఒక లెటర్ కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మీ ప్రాబ్లం అనేది ఇన్ని గంటల్లో సాల్వ్ చేయబడుతుంది అని కూడా మనకు ఒక లెటర్ కూడా వాట్సాప్లో పంపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి కూడా నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వీడియోలో అనేది చేసి చూపిస్తాను. ఈరోజు ఈవినింగ్లో ఆ వీడియో కూడా చేసి చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో ఇంత చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. తల్లికి వందనం ఒకటే కాదండి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు అందులో కంప్లైంట్ అనేది పెట్టుకోవచ్చు. కంప్లైంట్ పెట్టుకున్న తర్వాత 24 గంటల్లోనే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.